నా దేశ అంతర్గత భద్రతను నిర్ధారించడానికి నా సొంత సహకారాన్ని అందించాలని కూడా నేను గంభీరంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అవేర్నెసా? అవేర్నెసా?
సమగ్రత మరియు భద్రతను కాపాడడానికి నన్ను నేను అంకితం చేసుకుంటానని మరియు నా తోటి దేశస్తులలో ఈ సందేశాన్ని వ్యాప్తి చేయడానికి కూడా కృషి చేస్తానని నేను గంభీరంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. సర్దార్ వల్లభాయ్ పటేల్ దార్శనికత మరియు చర్యల ద్వారా సాధ్యమైన నా దేశ ఏకీకరణ స్ఫూర్తితో నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా దేశ అంతర్గత భద్రతను నిర్ధారించడానికి నా సొంత సహకారాన్ని అందించాలని కూడా నేను గంభీరంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.